ఒక మతం వాళ్ళేమో వాళ్ళు ఏం చేస్తారు, ఒక భార్యని మెయింటైన్ చేస్తున్నారు. రెండో భార్యని, రెండో మ్యారేజ్ చేసుకుంటే మొదటి భార్య ఉండంగా వీడిని జైల్లో పడేస్తున్నారు.
అవును.
కానీ ఇంకొక వర్గం వాళ్ళు నలుగురు భార్యలను చేసుకుంటే వాడికి హారతి ఇచ్చి దండేసి తుమారా తాకత్ బోతాయి రే తుమారకు అని వాడికి మనం సర్టిఫికేట్ ఇస్తున్నాం. వాడు ఇండియనే, ఈడు ఇండియనే.
అవును.
మరి ఇద్దరు ఇండియన్ల మధ్యన ఒక వర్గానికి ఏమో నువ్వు నలుగురికి పర్మిషన్ ఇస్తున్నావు, ఒక వర్గం వాళ్ళకి నువ్వు అసలు ఒక్కళ్ళకే లిమిట్ చేసేస్తున్నావు.
ఓకే.
యూనిఫార్మిటీ ఎక్కడుంది?
ఓకే.
ఇప్పుడు అర్థమైందా? యూనిఫార్మిటీ, సమానత్వం ఏది లేదు. కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలి. అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ ఏదైతే ఉందో ముస్లిం మ్యారేజ్ యాక్ట్లో అదే ఉండాలి, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో అదే ఉండాలి.
ఓకే.
వీళ్ళకి నువ్వు మ్యూచువల్ కన్సెంట్ ఇస్తే ముస్లింలకు కూడా మ్యూచువల్ కన్సెంట్ ఉండాలి, క్రిస్టియన్స్ కూడా మ్యూచువల్ కన్సెంట్ ఉండాలి, సిక్కులకి మ్యూచువల్ కన్సెంట్ ఉండాలి.
ఓకే.
ఎన్నో చట్టాల్లో హిందూలాలో ఉన్నవి లేవు వాళ్ళకి.
ఓకే.
అప్పుడు ఏం చేస్తారు, దాన్ని అడ్డగోలుగా తిప్పి ఏది అడ్డదారుల్లో కావాల్సినటువంటి రిలీఫ్ అడుగుతున్నారు వీళ్ళు.
ఓకే.
విన్నారా? ఇప్పుడు వీళ్ళు షెడ్యూల్డ్ ట్రైబ్స్, హిందూ మ్యారేజ్ యాక్ట్లోనే యూనిఫార్మిటీ లేదు. హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఇద్దరు హిందువుల మధ్య డైవర్స్ ఉంది కానీ ఈ యాక్ట్ కింద, హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద ఒక ట్రైబల్ ఒక హిందూ, ఈ ఇద్దరి మధ్యనే డైవర్స్ కావాలంటే హిందువులు అప్లై కాదు.
ఓకే.
వాళ్ళకి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్, వాళ్ళకి అదే అప్లై అవుతుంది. అదే అంటున్నాడు అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్. మన హిందువుల్లోనే స్పెషల్ ఒక యూనిఫార్మిటీ లేనప్పుడు నువ్వు వేరే మతం వాళ్ళకి యూనిఫార్మిటీ గురించి ఎందుకు చెప్తావు అంటాడు. అంటే అట్లా కాదు, దాన్ని ఏమంటారంటే ఈక్వాలిటీ అమాంగ్ ఈక్వల్స్ అనేది ఉంది. అట్లీస్ట్ నువ్వు దేశం మొత్తానికి ఒక కామన్ కోడ్ అయితే తీసుకురా ఫస్ట్.
ఓకే.
దాని తర్వాత ఇవి ఎంతసేపు పడతాయి, ఎస్టీలకు ఏదైతే లా ఉందో దాన్ని మార్చేద్దాం మనం, మార్చేద్దాం. ఆయన అంటాడు సంప్రదాయమే లా అంటాడు. అది 1960కి చెల్లుతుంది ఇప్పుడు.
ఓకే.
సంప్రదాయమే లా అనే 1960స్కి, ఇప్పుడు కాదు. ఇప్పుడు సంప్రదాయం కాదు, ఇప్పుడు law is law, law of land is law, అంతే.
కానీ ఇంకొక మాట కూడా చెప్పాడు మన ప్రెస్ మీట్ లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఏంటంటే ఇప్పుడు మేనరికంలో పెళ్లి చేసుకోకూడదు, చేసుకుంటాం మనం, కానీ ఈవెన్ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అది లేదు. మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అసలు మేనరికం పెళ్లి చేసుకోవడం అనేది చెల్లదు. సో సో మన దగ్గరనే ఆ యూనిఫామిటీ లేనప్పుడు, ఇప్పుడు ఒక హిందూ కల్చర్లోనే ప్రాంతాల వారీగా దేశంలో వివిధ భాగాలకు పోయినప్పుడు హిందువులే అయినప్పటికీ వాళ్ళ యొక్క కల్చర్, వాళ్ళ యొక్క నేటివిటీకి తగ్గట్టుగా మార్పులు ఉన్నప్పుడు దేశం మొత్తానికి సివిల్ కోడ్ ని ఎట్లా పాసిబుల్ అవుతుంది?
సరే, కరెక్టే. ఇట్లా కాదు, దాన్ని బట్టి దీన్ని తగిలేకు. మేనరికం అంటే అది వేరే, ఎందుకంటే జీన్స్ అది. అది లాకు సంబంధించి కాదు, అది జీన్స్కి సంబంధించి.
ఓకే.
రెండు మేల్ జీన్స్ ఉన్నప్పుడు ఒకే దీనికి లైన్ ఆఫ్ ఈ క్యాస్ట్ ఉన్నప్పుడు అందులో పుట్టిన వాళ్ళకి ఏదైతే జీన్స్ ఉంటాయో ఆ రెండు జీన్స్ కలిసినప్పుడు నీకు అడవైన రోగాలు రావచ్చు, అవయవాలు వంకరైపోవచ్చు, పుట్టిన పిల్లలు సరిగా పుట్టకపోవచ్చు, వాళ్ళకి చెవు వినికిడి ఉండకపోవచ్చు, నోట్లో మాట రాకపోవచ్చు, కళ్ళు కనబడకపోవచ్చు.
ఓకే. ఓకే.
ఇలాంటి వంకర టింకర అవయవాలతో పిల్లలు పుట్టే అవకాశం ఉంది.
జెనెటిక్ ప్రాబ్లమ్ వచ్చింది,
జెనెటిక్ ప్రాబ్లమ్స్, అందుకని వద్దన్నారు.
ఓకే.
అంతేగాని ఇద్దరు బాగున్నారు అనుకో, మనం చేసుకుంది మా దగ్గర క్లయింట్, సొంత పెద్దమ్మ కూతురు వీడికి, వీడి యొక్క సొంత పెద్దమ్మ కూతురే, ఇద్దరు పోయి పెళ్లి చేసుకున్నారు హ్యాపీగా.
ఓకే. ఓకే.
అది కూడా పోలీస్ స్టేషన్లో పెళ్ళి, భువనగిరి పోలీస్ స్టేషన్లో పెళ్ళి, రాత్రి 1:30కి.
ఓకే.
బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు. అట్లా.
అది ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పిండు కదా నా వీడియోలో, ఏమని అంటే పంజాబ్లోనో ఎక్కడనో ఒక వారియర్ చనిపోతే వదిననే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అవును అవును అవును, అది అవసరాన్ని బట్టి.
అదే అంటే ఒకసారి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది అప్లై అయితే ఒక rule and process or anything ఒకసారి ఇంప్లిమెంటేషన్లోకి వస్తే.
అవును అవును అవును. అది ఎప్పుడు సార్, అది ఎప్పుడు తెలుసా? యుద్ధాల సమయంలో.
ఓకే.
అది పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నప్పుడు, చైనా వారు పాకిస్తాన్ వారు జరుగుతున్నప్పుడు మీరు చెప్పినట్టుగా ఒకేసారి వందల మంది వందల మంది చచ్చిపోతారు.
అవును. అవును. అవును.
చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమోని.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా మనము గత సంవత్సరం కూడా న్యాయవాదులను సన్మానించుకోవడం జరిగింది. గత సంవత్సరం కోటా సత్యనారాయణ గారు, ఆర్వి శేషయ్య గారిని సన్మానించుకున్నాము. ఈ సంవత్సరం కొప్పర్తి మధుసూదన్ గారిని, విశ్వనాథం రమేష్ గారిని, మేడా ప్రకాష్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారికి ఈరోజు చిరు సత్కారం చేసి మన AVOPA సభ్యులను గౌరవించుకోవడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ సందర్భంగా ఈరోజు వారిద్దరిని సన్మానించుకోవడం జరుగుతుంది. ముందుగా కొప్పర్తి మధుసూదన్ గారిని సన్మానించుకుంటాము.
2002వ సంవత్సరం నేను అడ్వకేట్గా ఉత్తీర్ణుడైనాను. అక్కడి నుంచి మెయిన్గా సివిల్ ప్రాక్టీస్ ఎక్కువ ఉన్నది. నేను Karur Vysya Bank, Tamil Nadu Mercantile Bank, రెండు బ్యాంక్స్ ప్యానల్ అడ్వకేట్. గత 20 ఏళ్ళ నుంచి ఆర్యవైశ్య సభకు లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. ఆర్యవైశ్య వృద్ధాశ్రమాలకు కూడా నేనే లీగల్ అడ్వైజరు. లైబ్రరీ కూడా ఆల్మోస్ట్ మన సంస్థలన్నింటినీ కూడా నేను లీగల్ అడ్వైజర్గా ఉండి నాకు తెలిసిన ప్లస్ ఏదైతే న్యాయం ఉందో అదే చేసినాను. కానీ ఎక్కడే కానీ చట్టానికి విరుద్ధంగా కానీ ఇంకో చోట కానీ నేను పాల్పడలేదు. ఎక్కడ చేసినా కూడా ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసమే నేను ట్రై చేసినాను. ఇక పోతే నా రిక్వెస్ట్ AVOPA వాళ్ళ దగ్గర నుంచి ఏమంటే, నేను నా లైఫ్ టైంలో గమనించింది అత్యంత తక్కువ మంది వైశ్యులు గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా మనం ఇంకొకరిని అడగాల్సిన పని పడుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీరు డిఫరెంట్ ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగస్తులు కానీ ఉన్నారు కాబట్టి మీరు ఎక్కువ మంది బిజినెస్ పీపుల్ వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ జాబ్స్లో హయ్యర్ కేటగిరీలో వచ్చేదానికి ఏ విధంగా మోటివేట్ చేయాలని ఒక ప్లాన్ మీరు చేసుకొని ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళని పిలుచుకొచ్చి దాన్ని ట్రై చేయాల్సిన అవకాశం ఉండాలి, అవసరం ఉంది. యాక్చువల్గా సమ్మర్లో వాళ్ళని ఎట్లా మోటివేట్ చేయాలా గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవాలంటే, ఇప్పుడు యాక్చువల్గా మీలో ఎవరికైనా బిజినెస్ పోవాలంటే కష్టం, ఎందుకంటే బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉండదు కాబట్టి. కానీ బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉండే పీపుల్ ఎంతసేపు ఉన్నా కూడా మాకు అంగడి ఉంది కదా, మాకెందుకు చదువు అనే ఫీలింగ్లో పోతున్నారు. అట్లా కాకుండా మన వాళ్ళలో ఎక్కువ మంది బిజినెస్ పీపుల్ ఉన్నారు కాబట్టి సమ్మర్లో క్యాంప్స్ పెట్టి ఒక ఉద్యోగం వల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏముంది గవర్నమెంట్ జాబ్స్ అని మీరు వాళ్ళని మోటివేట్ చేయగలిగితే, ఒకవేళ ఒక ఉద్యోగం రాకపోతే కొంతమంది కష్టం ఉద్యోగస్తులు తల్లిదండ్రులు అయితే వీళ్లకు అటువంటి ఇబ్బంది ఉండదు. బ్యాక్ సైడ్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. హయ్యర్ జాబ్స్లో ఒకవేళ ఉద్యోగం రాకపోతే they can fall back to their own businesses. కానీ ఆ పట్టుదల అనేది ప్రతి చోట మన వాళ్ళకు లోపిస్తుంది. ఎప్పుడో ఒకసారి మీరు ఎక్కడో ఒకసారి మీరు ఒక స్టెప్ తీసుకొని మీకు అవకాశం ఉంది కాబట్టి ఒక వ్యవస్థ కింద మోటివేట్ చేసి, ఇప్పుడు కొద్దిగా ఎక్కువ మందిని చూసినా చాలామంది మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ పోయినాడు, గ్రూప్ 1 కోచింగ్ పోయినాడు అని ఈ నడమ కొంచెం వస్తుంది. కొంచెం మీరు కూడా మోటివేట్ చేస్తే సమ్మర్ హాలిడేస్లో ఈ అడ్వాంటేజెస్ బాగుంటుంది. మన కులంలో చాలా తక్కువ మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు పర్సెంటేజ్ చూస్తే. ఏ ఆఫీస్కు పోయినా ఇంకొకరి మీద మనం డిపెండ్ కావాలా, ఒకరి మీద చెప్పేదానికి ఉన్నారు. కాబట్టి ఆ బాధ్యత కూడా మీరు చాలా చక్కగా నెరవేరుస్తున్నారు. కాబట్టి బాధ్యతలను గవర్నమెంట్ ఆఫీసుల్లో గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకునే బాధ్యతను కూడా మీరు కొంచెం భుజస్కంధాల మీద వేసుకుని అది ఏ విధంగా ఒకసారి ప్లాన్ చేసుకుంటే ఇంకా మన వాళ్ళు బాగా పైకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ సత్కారం మీరు చేస్తున్నందుకు చాలా సంతోషం. Thanks.
వాళ్ళ ఫాదర్ పేరు పి బాలసుబ్బరాయుడు గారు. సారు 2-4-1973లో జన్మించాడు. సార్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమిటంటే ఎంఏ ఇన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. ఆ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా specialization in local self government in UK, USA, France and South Asia. Sir 1993 నుంచి 1995 వరకు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో చదివినాడు. తర్వాత sir Bachelor of Laws, BL, studied at Shri V Vasireddy College of Law, Kadapa, 1995 నుంచి 1995 వరకు చదివాడు. తర్వాత sir next Bachelor of Education, BEd, studied at Allagadda SK యూనివర్సిటీలో చదివాడు. సార్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవి. సారు బీఈడి చేసినాడు కాబట్టి టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా బాగానే ఉంది. Sir worked at PG lecturer in political science, SKP HMPG College, Proddatur చేశాడు. Worked as junior lecturer in civics in Sri Saraswati Junior College, Srunachala City, ప్రొద్దుటూరులో. Worked as junior lecturer in civics in Sri Vedavyasa Junior College, Bhavanipeta, Proddatur. Worked as social science teacher in Sri Ravindra Public School, Vasanthapeta, Proddatur. Worked as lecturer in educational philosophy in Sri Malayalam Swami Telugu Pandit Training School, Sri Krishna Geetashram Street, Proddatur. ఇవి ఇక్కడంతా సారు లెక్చరర్గా పనిచేశాడు. నెక్స్ట్ సారు అడ్వకేట్గా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. Joined as junior in the office of Sri M. Uday Kumar, Advocate, Proddatur, and worked there for 2 years, 1999 to 2001 వరకు సార్ పనిచేశాడు అక్కడ. Began career independently from 2021 onwards. Began career independently from 2001 onwards. 2001 నుంచి సార్ సొంతంగా బిగిన్ చేశాడు. Standing counsel for the Proddatur Cooperative Housing Board Society Limited, Proddatur. Sir total experience as advocate 25 years. Sir అడ్వకేట్గా, high court అడ్వకేట్గా పనిచేస్తున్నా ఒక ఆనందము ప్రొద్దుటూరు వాళ్ళు.
ఈరోజు నన్ను పిలిచి నాకు సత్కారం చేసినందుకు ధన్యవాదాలు అందరికీ కూడా. అయితే మధు గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ జాబ్స్లో పోటీ పడి తెచ్చుకోవాలి ఉద్యోగాలు. ఎందుకంటే ఓసీలకు ఇప్పుడు జాబ్ రావాలంటే గవర్నమెంట్ చాలా కష్టం. 100కి 100 మార్కులు తెచ్చుకుంటే ఓసీలకు ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంది. గవర్నమెంట్ జాబ్స్లో పాటు మనము ప్రొఫెషనల్ కోర్సెస్లో ఈ లీగల్ ప్రొఫెషన్ రాబోయే రోజుల్లో నెంబర్ 1 ప్రొఫెషన్ అవుతుంది. సాఫ్ట్వేర్ ఇవన్నీ కూడా మొత్తం అవన్నీ పోయినా కూడా లీగల్ ప్రొఫెషన్ ఎప్పుడు కూడా నెంబర్ 1గా ఉంటుంది వరల్డ్లో ఎప్పుడు కూడా. కాకపోతే ఈ లీగల్ ప్రొఫెషన్ మనము కింది స్థాయిలో కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ చదివించినామంటే, ఇప్పుడు ఇంటర్నేషనల్ కాలేజెస్ వచ్చినాయి హైదరాబాద్లో, మన హైదరాబాద్ వచ్చినాయి. ఇప్పుడు అందరూ కూడా ఇంతకుముందు నల్సార్ యూనివర్సిటీ అనేది చదివితే గొప్ప అవకాశం. ఇప్పుడు ఆ నల్సార్ యూనివర్సిటీస్ వెళ్ళిపోయినాయి, వాటి అన్ని అవుట్డేటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ వచ్చినాయి లాలో. ఇప్పుడు అవి డిగ్రీలు తీసుకొని చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇప్పుడు బీబీఏ తర్వాత లా అండ్ బిజినెస్ కోర్సు చేసుకొని లా, అట్లా బిజినెస్ పీపుల్ ఉపయోగపడే విధంగా లా చేసే విధంగా కూడా కోర్సులు ఉన్నాయి. తర్వాత షేర్ మార్కెట్ గురించి చాలా మందికి షేర్ ట్రేడింగ్ అనేది ఇప్పుడు అప్ టు డేట్ ఫైనాన్స్లో, అంటే మనకు ఇన్కమ్ లేకపోకుండా కూర్చొని సంపాదించడానికి షేర్ మార్కెటింగ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. దాని వైపు కూడా దృష్టి చాలా మంది, అంటే ఎడ్యుకేషన్తో పాటు మనకు ఈ మన ఆర్థికంగా డెవలప్ కావాలి మనం అందరం కూడా. ఇప్పుడు బజార్లో డబ్బులు ఇస్తే రాలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి మన డబ్బును మనము సొంతంగా మనమే ఇన్వెస్ట్ చేసుకొని రిస్క్ ఫ్రీగా ఉండేటట్టు ఈ ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడు పూణేలో ఇంటర్నేషనల్ మన గవర్నమెంట్ కాలేజ్ ఏర్పడింది. అది షేర్స్ సంబంధించి ట్రేడింగ్, మొత్తం ట్రేడింగ్ ఒక 30 days 50,000 course, 30 days, only for 30 days 50,000 fees. అట్లా అంటే అన్ని రంగాల్లో మనం ముందుకు పోతే, అదే కాక ప్రొద్దుటూరు అంటే మనకు మొత్తం స్టేట్ వైడ్లో నేషనల్ వైడ్ కూడా ఎంతో పేరు ఉంది ప్రొద్దుటూరులో. మన TV5లో కూడా చూపించారు. మన రెండు స్టేట్లలో ఏ ఏదైనా కానీ ఎక్కడే కానీ ఇన్వెస్ట్మెంట్ జరిగింది అంటే ప్రొద్దుటూరు నుంచి ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఈ నేషనల్ లెవెల్ కానీ మన రెండు రాష్ట్రాల్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే కంపల్సరీ ప్రొద్దుటూరు. TV5లో మన దీనిపైన ఒక స్టోరీ కూడా చెప్పినారు. కాబట్టి మనమందరం కూడా ఉద్యోగాలు చేస్తూ బిజినెస్ చేస్తూ ఈ విధంగా అప్ టు డేట్ టెక్నాలజీని తీసుకుని అప్ టు డేట్ స్టడీస్ చేసుకొని పోతే మనము బాగుపడతాము, సొసైటీ బాగుపడుతుంది, ప్రొద్దుటూరు మన కులము ఉన్నత స్థాయిలో ఉంటాము, ప్రొద్దుటూరును కూడా డెవలప్ చేసినట్టు అవుతుంది. అది అందరికీ నా మనవి. అది ఆ విధంగా చేస్తే బాగుంటుంది.
ఆహా, అంతా పారి అద్దం దగ్గర నుంచి తీద్దాం.
చూడండి.
వెళ్తున్నారు తప్ప బీటెక్ చేసిన తర్వాత అయినా సరే కోచింగ్ తీసుకొని సివిల్ సైడ్ కానీ ఇతరత్ర అన్ని విభాగాల్లోకి వచ్చేదానికి పూర్తి స్థాయిలో ప్రయత్నించాలని కోరుతున్నాము.
తీసుకో. చాలా
మీ ద్వారా ప్రతి ఒక్కరికి వీక్లీ వన్స్ క్లాసెస్ సార్ చెప్పినట్లు ఏదన్నా అరేంజ్ చేసేసి రాబోయే జనరేషన్కు 10th class నుంచి అంటారు సార్, కానీ 8th class నుంచే వాళ్ళకి మోటివేట్ చేస్తే తప్ప నుంచి రాబోయే కాలంలో మన వాళ్ళు పూర్తి స్థాయిలో గవర్నమెంట్ జాబ్ తీసుకోవాలనే కాన్సెప్ట్లోకి అయితే వెళ్ళరని నా ఒపీనియన్. కాబట్టి 8వ తరగతి నుంచే పిల్లలకు పూర్తి స్థాయిలో ఒకటి మనం చేస్తే బాగుంటుంది, లేకపోతే మనం ప్రతి ఒక్కరి గారికి పోయి మనమే వాళ్ళను మనము మన యాక్చువల్గా అయితే మన వాళ్ళకి వేర్ల మీద ఉన్నారు. అంటే ఒకరిద్దరు ముగ్గురు తప్ప నుంచి ఎక్కువ మెంబర్స్ అయితే ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసులు దొరకట్లేదు. పూర్తి స్థాయిలో మన వాళ్ళు పిల్లప్పటి నుంచే మోటివేట్ చేస్తే చాలా బాగుంటుంది. నాకు సన్మానం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం సార్. సభకు నమస్కారం. ఈరోజు AVOPA Proddatur వారు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా నగరంలో ఉన్న ప్రముఖులు న్యాయవాదులను సత్కారం చేయడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నమస్సుమాంజలు. న్యాయ వ్యవస్థ అనేది చాలా గొప్పది సార్. ఎందుకంటే ఆధునిక కాలంలో రాజ్యాంగంలో 3 వింగ్స్ ఉంటాయి. ప్రజలను పాలించడానికి 3 వింగ్స్ ఏర్పాటు చేస్తున్నారు రాజ్యాంగంలో. శాసన నిర్మాణం, కార్యనిర్వాహకం, న్యాయ వ్యవస్థ. శాసన నిర్మాణం పార్లమెంటులో కానీ శాసనసభల్లో కానీ చట్టాలు తయారవుతూ ఉంటాయి ప్రజలను దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని అనుసరించి. అట్లనే కార్యనిర్వాహక శాఖ అంటే మంత్రి మండలి, ఇక్కడ ముఖ్యమంత్రి మంత్రులు, అక్కడ వచ్చేసి ప్రధానమంత్రి మంత్రులు. వీళ్ళు శాసన నిర్మాణం ఆమోదించినటువంటి చట్టాలను కార్యనిర్వాహక శాఖ చూసుకుంటుంది. కానీ రాజ్యాంగం ప్రకారం వాటిని అమలు కాకపోయినా, ప్రజలకు నష్టం కలిగించిన స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనేది భారతదేశంలో ఉంది అన్నమాట. ఇది ఏ ప్రభుత్వం కానీ ఎవరికి కానీ అంటే లోబడి పనిచేయాల్సిన పని లేదు, అటానమస్, సర్వ స్వతంత్రం. అంటే ఈ వివాదాలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి ప్రజలకు ప్రజలకు మధ్య వస్తూ ఉంటాయి, అట్లనే ఒక్కొక్కసారి ప్రభుత్వానికి ప్రజలకు వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ప్రజలు ప్రభుత్వాలకు ప్రభుత్వాలకు కూడా వస్తుంటాయి. ఈరోజు చూస్తున్నాం కర్ణాటక తమిళనాడు మధ్య నీటి సమస్య, అట్లనే సరిహద్దు సమస్య, ఇట్లా చాలా చాలా ఉన్నాయన్నమాట. అట్లనే అంతర్జాతీయంగా కూడా ప్రపంచ దేశాల మధ్య కూడా వివాదాలు లేనటువంటి ప్రాంతం లేదు, దేశం లేదు, అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడే ఈ న్యాయ వ్యవస్థ చాలా గొప్పది సార్. ఎందుకంటే న్యాయం ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉండాలి. అంటే అపరాధి నిరపరాధి ఇద్దరు ఉండాలి ఏ కేసులో అయినా కానీ. అంటూ ఉంటారు న్యాయం ఎప్పుడు కూడా ఒక అపరాధి శిక్ష తప్పించుకోవచ్చునేమో కానీ ఒక నిరపరాధి మాత్రం శిక్షకు గురి కాకూడదు అనేది ఒక నీతి సూత్రం, న్యాయ సూత్రం. ఈరోజు ఎంతోమంది అణగారిన ప్రజలు ఉన్నారు. నిజానికి మనం ప్రత్యక్షంగా పేపర్లలో చూస్తుంటాం, అలానే సీరియల్స్ కానీ లేకపోతే సినిమాలు కానీ న్యాయ వ్యవస్థకు ఉన్న ఇంపార్టెంట్ అనేది ప్రజలు కళ్ళకు కట్టినట్లుగా కొన్ని చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మనం ఎన్నుకున్న ప్రభుత్వం మనకు న్యాయం చేయకపోవచ్చు, లేదు వ్యక్తుల మధ్య కూడా అణగారిన ప్రజలు ఉంటారు, అంటే న్యాయం ఉండి కూడా న్యాయం పొందలేరు. అలాంటప్పుడు న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులు కానీ న్యాయవాదుల యొక్క పాత్ర చాలా గణనీయంగా ఉంటుంది సార్. ఎట్లయితే సమాజంలో ఉపాధ్యాయులు కానీ డాక్టర్స్ కానీ అట్లనే రకరకాల వ్యూస్ ఉన్నాయి, ఎవరు ప్రత్యేకత వాళ్ళది, ఎవరు పవిత్రత వాళ్ళది. అట్లనే న్యాయ వ్యవస్థ కూడా చాలా పవిత్రమైంది. నిజంగా అంటే మనం చూస్తుంటాం సార్, న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు అంటే రెండు టేకప్ చేస్తుంటారు. అంటే ఏంటి, అపరాధి ఉంటాడు, నిరపరాధి ఉంటాడు, ఇద్దరు వైపు వాదిస్తూ ఉంటారు. లాస్ట్కు ఫలితం ఏంటంటే ఒక్కొక్క సమయంలో నిరపరాధికి ఎదుర్కోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి తప్పించుకునేదానికి కూడా ఆస్కారం ఉంటుంది అపరాధులు. మరి అది పూర్తి తెలియదు కానీ వాదించేదానికేమో రెండు జరుగుతూ ఉంటాయి. మరి ఈరోజు ఈ సందర్భంగా సన్మానం చేసుకోవడం అనేది సార్, ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సన్మానం చేసుకోవడం గొప్ప కాదు సార్. ఇట్లా సమాజం గుర్తించి వాళ్ళ విలువలను గుర్తించి ప్రముఖులను సమాజం ప్రముఖులను సన్మానం చేస్తున్నాం చూడండి, ఇది గొప్ప కార్యక్రమం. AVOPA వారు మన కమ్యూనిటీలో ఈరోజు నగరంలో సుప్రసిద్ధులైనటువంటి న్యాయమూర్తులను గౌరవించుకోవడం ఇది అవోపాకి గర్వకారణం. మేము పిలిచిన వెంటనే ఆమోదించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా సార్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
చాలా ఇష్టం ఉండేది. అయితే ఆర్థిక స్తోమత మాది సరిగా లేక డిగ్రీతోనే ముగించాల్సి వచ్చింది. ఆ డిగ్రీ కూడా మన అమ్మవారి శాలలో పీవీపీ హాస్టల్ భోజనం సదుపాయంతో డిగ్రీ చేసినాను. తర్వాత గవర్నమెంట్ డైరీలో 20 ఏళ్ళు పనిచేశాను. అక్కడ చేస్తూ అక్కడ ఎంకామ్ చేశాను. పీజీ డిప్లొమా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేశాను. PG diploma industrial relations personnel management చేశాను. లా అనేది నిలబడిపోయింది. బట్ మేము ట్రాన్స్ఫార్మర్ ఫ్యాక్టరీలో సెంట్రల్ ఎక్సైజ్ అండ్ కస్టమ్స్ మాకు సంబంధము. మాకు ఒక కేసులో సెంట్రల్ ఎక్సైజ్ రీఫండ్ రావాల్సింటే ఎక్సైజ్ లా టైమ్స్ ఎక్సైజ్ బుక్ మొత్తం రిఫర్ చదివి బాగా అపిలేట్ ట్రిబ్యునల్ వరకు పోయింది హైదరాబాద్. అక్కడ జడ్జి గారు డిపార్ట్మెంట్ తరపున లాయర్ ఉన్నాడు, అసిసి తరపున ఎవరు వచ్చినారంటే నేనే వాదిస్తాను మేడం ఆ కేసు, నేను ఒకరికి చెప్పేది కన్నా నా ఇబ్బంది నేను ఎక్స్ప్లెయిన్ చేసేది మేలు కదా అని నేను ఎక్స్ప్లెయిన్ చేసి రీఫండ్ తెప్పించుకోగలిగాను. హైదరాబాద్లో ఒకసారి, వైజాగ్లో ఒకసారి అపిలేట్ ట్రిబ్యునల్లో రీఫండ్ తెప్పించుకొని నా కోరిక లా అంటే ఎట్లుంటుంది అనేది నేను తీర్చుకోగలిగినాను. అది మీకు తెలుసు.
AVOPA వచ్చి చేసిన అందరికీ AVOPA తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. మోడీ ఇప్పుడు ఈరోజు మన న్యాయవాదులందరూ కలిసి అన్ని ఉద్యోగాల్లో మన వాళ్ళు ఉండాలని కోరుకున్నారు. అది మాత్రం నిజం. ఎందుకంటే మనం ఎంతో కోట్లు కోట్లు సంపాదించిన కానీ మనం పోయి ఒక దగ్గర పోయి గవర్నమెంట్ ఉద్యోగం దగ్గర మనం చేయి చాపాల్సి వస్తుంది. కాబట్టి మన వాళ్ళు కూడా ఇతర డిపార్ట్మెంట్లలో కూడా మంచి స్థానంలో ఉండేదానికి ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం సార్. దీనికి మా ప్రయత్నాలు AVOPA తరఫున మేము చేస్తున్నాం.